పిల్లలకి స్కూల్ పాఠశాల అయితే పేరెంట్స్కి స్కూల్ పేరెంట్స్ శాల.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి కూడా ఈ ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో గ్రహ సంచారాన్ని బట్టి ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి, అలాగే ముఖ్యంగా ఈ ద్వాదశ రాశుల వారికి సంబంధించినటువంటి వాటికి సంబంధించి ఏ ఏ యోగాలు ఉన్నాయటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రప్రథమంగా మేషరాశి. మేషరాశి వారికి సంబంధించి 12వ ఇంట శని, 11వ ఇంట రాహుగ్రహ సంచారం అనేది ఉంది. 12వ ఇంట శని స్థిరంగా ఉచ్చస్థితిలో ఉంటే ఖచ్చితంగా ఈ మేషరాశి వారికి సంబంధించి డివోషనల్ ట్రావెలింగ్స్ ఏవైనా జరుగుతాయి, లేదా కాస్త ఐడియల్గా కూర్చోవాల్సిన పరిస్థితి రావచ్చు. అవుట్ ఆఫ్ కంట్రీ లేదా అవుట్ ఆఫ్ స్టేట్ అంటే వారిది కాని ప్రదేశం దాటి వేరే చోటికి వెళ్ళి ఏదైనా భూములు కొనడం, ఏదైనా ఆస్తులు కొనడం లాంటివి కూడా ఖచ్చితంగా జరుగుతాయి. అలాగే 11వ స్థానము మీ యొక్క నెట్వర్క్ సంబంధించి మీ కోరికలకు సంబంధించినటువంటిది. అక్కడ రాహుగ్రహం ఉండడం వలన మీకు ఏదైనా సరే నెట్వర్క్ కూడా చాలా విస్తారంగా వ్యాపించే అవకాశం ఉంటుంది. కానీ ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు అనేటువంటి తెలుసుకొని మీరు మూవ్ అవడం అనేటువంటిది చాలా మంచిది. అలాగే తృతీయ స్థానం నందు అంటే మీ యొక్క కమ్యూనికేషన్ రిలేటెడ్ అయినటువంటి చోట శుక్రుడు మరియు గురుగ్రహ సంచారం ఉంది. ఈ రెండు కూడా వక్రంలో ఉండడం వలన మీ యొక్క అన్నదమ్ముల నుంచి కానీ అక్కచెల్లెల నుంచి కానీ మీ యొక్క వే ఆఫ్ కమ్యూనికేషన్ విషయంలో ఏమైనా ఇబ్బందులు రావచ్చు, వారితో ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. అలాగే మీరు బయట మీరు ఉదాహరణకు విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ మీరు ఒకటి చెబితే వారు ఇంకొకటి అర్థం చేసుకోవడం, మీరు ఏదైనా సరే అవతల వాళ్ళ మంచి కోసం చెప్పినా వాళ్ళు చెడుగా అర్థం చేసుకునేటువంటి సందర్భాలు జరగచ్చు. అలాగే 4వ స్థానం నందు బుధాదిత్య యోగం అంటారు. సూర్యుడు ఉచ్చస్థితిలో ఉండడము, బుధుడు మాత్రం నీచంలో ఉండడము. ఈ బుధాదిత్య యోగం జరిగినప్పుడు ఏమిటంటే సాధారణంగా సూర్యుడు బుధుడు ఏదైనా సరే కోణ కేంద్ర స్థానాల్లో కలిసి ఉన్నా లేదా ఉచ్చస్థితిలో కలిసి ఉన్న బుధుడి యొక్క నీచంలో ఉన్న స్థితి అంతగా ఎఫెక్ట్ ఇవ్వదు. దాని వలన ఏంటంటే ప్రశాంతమైన వాతావరణమే ఉంటుంది. 4వ స్థానం ముఖ్యంగా మీ యొక్క తల్లికి సంబంధించి మీ యొక్క ఫ్యామిలీకి సంబంధించి ఈ యొక్క 4వ స్థానం సూచిస్తూ ఉంది. కాబట్టి వీలైనంత వరకు ఏమైనా ఆరోగ్య సమస్యలు చిన్న చిన్నవి మీ తల్లిదండ్రులకు రావచ్చు, జాగ్రత్తగా చూసుకోండి. 5వ స్థానంలో కేతు వక్రంలో ఉన్నాడు. ముఖ్యంగా ఎవరన్నా ప్రేమ వ్యవహారాల్లో ఉన్నా, ప్రేమించిన వాళ్ళు వివాహం దాకా తీసుకెళ్లాలనుకునే వాళ్ళు ఉన్నా కేతు వక్రంలో ఉండడం వలన అది విఫలమయ్యే అవకాశం ఉంది, జరగదు. కాబట్టి ఈ టైంలో మీరు అటెంప్ట్స్ చేయడం అనేటువంటిది అంత మంచిది కాదు. బ్రేకప్ అవ్వడము, ఏదైనా చెప్పకూడని దాచిన విషయాలు ఏమైనా ఎక్స్పోజ్ చేసి చెప్పడము, దానివల్ల ఇబ్బందులు బాగా కలిగే అవకాశం ఉంటుంది. అనవసరమైనటువంటి గతంలో ఉన్న విషయాలు తీసుకొచ్చి మీరు ముందర పెట్టొద్దు. పిల్లలకు సంబంధించి కూడా ఏదైనా సరే చేసే పనులు మీకు కాస్త విపరీతమైనటువంటి ధోరణిగా కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా వాళ్ళతో మీరు టైం బాగా స్పెండ్ చేయట్లేదు అన్నటువంటి భావజాలంలో మీరు ఉంటారు. అలాగే ఆరవ స్థానం నందు ఈ యొక్క కుజగ్రహ సంచారం ఉంది. కుజుడు కూడా వక్రంలో ఉండడం వలన ఆరోగ్య సమస్యలు, కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, చెవి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావచ్చు. ముఖ్యంగా మీరు ఏదైనా సేవ డైలీ లైఫ్లో చాలా చేంజెస్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆరవ స్థానం ముఖ్యంగా మనకు సూచించినంత మేరకు కూడా ఆరవ స్థానం అనేటువంటిది విపరీతమైనటువంటి సేవా దృక్పథంతో పాటు డైలీ రొటీన్ లైఫ్కి సంబంధించినటువంటి విషయం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోవడం మంచిది. ఈ అన్ని రాసుల సంచారాన్ని బట్టి ఈ యొక్క గురు శుక్రుల కలయిక, అలాగే బుధాదిత్య యోగము, అలాగే కుజుడు బాలేకపోవడము, వీటన్నిటి వల్ల ఎలా జరగబోతుంది, వాటికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. చిన్నపిల్లలు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వారు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, అలాగే విదేశాలకు ప్రయాణం చేస్తున్న వాళ్ళు, సంతానం లేనివారు, అలాగే వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, అలాగే ఎవరైతే డైవర్స్ విషయాల్లో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు, వీరందరూ కూడా పాటించవలసినటువంటి నియమ నిబంధనలు. ఈ చెప్పేటువంటి రెమెడీ ఈ అన్ని వర్గాల వారికి వర్తిస్తుంది. ముఖ్యంగా ఉన్నటువంటి కాలమే రాహుకేతువుల మధ్యలో అన్ని గ్రహాలు చిక్కుకొని ఉన్నాయి. ఇది కాలసర్ప దోషం ఈ కాలానికి అని చెబుతూ ఉంటారు. ఇలా ఉన్నందువలన వీలైనంత వరకు మనం చేయవలసినటువంటి రెమెడీస్ ఏమిటంటే, ఒక 5 మంగళవారాల పాటు జంట నాగులకి ఈ యొక్క క్షీరంతో అంటే పాలు పోసి, తర్వాతకి ఎంగిలి చేయనటువంటి నీళ్లు, దేవాలయంలో ఎక్కడన్నా నీళ్లుంటే మట్టి కుండలో పట్టి నీళ్లు పోసి, తర్వాతకి కాసంత పసుపు గంధం కలిపిన మిశ్రమాన్ని కొద్దిపాటి మాత్రమే, దేవాలయానికి ఏం తీసుకెళ్తే అక్కడితో పూర్తవ్వాలి కాబట్టి కొద్ది కొద్దిగా తీసుకెళ్ళండి. గంధము మరియు పసుపు కలిపిన దాంతో రాసి 21 బొట్లు పెట్టాలి. ఒక సర్పానికి 11, ఇంకో సర్పానికి 10 బొట్లు పెట్టాలి. ఆ తర్వాతకి కొత్త మట్టి ప్రమిద ఒక రెండు తీసుకెళ్ళి కొంచెం ఒక 10 రూపాయల నెయ్యి, ఒక 3 ఒత్తులు వేసి వెలిగించి, ఒక 10 రూపాయల పూలు, 10 రూపాయల పండ్లు స్వామివారికి సమర్పించి, అంటే మీ శక్తి కొద్దీ, ఇది అన్ని వర్గాల వాళ్ళు చేయాలి కాబట్టి మనం ఈ కొద్దిపాటి చేస్తే సరిపోతుందని చెప్పాము. ఇలా చేయడం వల్ల కుజదోషం ఉన్న వాళ్ళు, రాహుకేతు దోషం ఉన్న వాళ్ళు, సంతానం వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి విశేష సత్ఫలితాలు ఉంటాయి. తర్వాతకి 21 ప్రదక్షిణాలు చేయాలి. ఆఖరి వారం మాత్రం ఖచ్చితంగా 3 ప్రదక్షిణాలు ఎక్కువ చేయాలి, 3 బొట్లు ఎక్కువ పెట్టాలి. దీంతో పాటుగా ఇప్పుడున్నటువంటి గోచార రీత్యా శుక్రుడు మరియు గురువు ఇద్దరు కలిసి ఉన్నారు. దీన్ని బృహస్పతి భార్గవ కలయిక అని అంటారు. బృహస్పతి అంటే గురుగ్రహం యొక్క పేరు, భార్గవుడు అంటే శుక్రగ్రహం యొక్క పేరు. ఈ ఇద్దరు కూడా వక్రంలో ఉన్న కారణం వల్ల చాలామంది ఏమిటంటే పిల్లలు కలగట్లేదు, లేదు వివాహం కావట్లేదు, పిల్లలు చదవట్లేదు, చదివిన మార్కులు రావట్లేదు, మార్కులు వస్తే ఉద్యోగం రావట్లేదు, ఉద్యోగం వస్తే పిల్లలు కావట్లేదు. ఇలా పిల్లలకు సంబంధించిన ఏ దోషం ఉన్నా లేదా వివాహం కోసం కానీ ఉద్యోగం కోసం కానీ ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు నేను చెప్పే రెమెడీ పాటించవచ్చు. 110 శనగలు ఉంటాయి కదండి, ఆ 110 శనగలు కూడా బుధవారం రోజు స్నానం చేసి తలస్నానం చేసి గాజు కప్పులో నీళ్లు పోసి ఈ 110 శనగలు వేసి నీళ్లు పోసి నానబెట్టండి. వీలైతే శనగలు కొంచెం పెద్ద శనగలు, చోలే శనగ అంటారు కదా, అలాంటివి తీసుకోండి. మరుసటి రోజు ఉదయాన్నే సూది దారంతో దాన్ని కుచ్చి ఈ 110 శనగలు మాలలా చేయండి. నవగ్రహాలకి కూడా ఉదయం 6:50 లోపు గురుహోరా కాలం పూర్తయిపోతుంది. ఆ లోపే మీరు వెళ్ళిపోయి నవగ్రహాల్లో ఉన్న బృహస్పతి మెడలో వేయాలి. ఇంకా ఏమన్నా చేయగలము అనుకుంటే గోల్డ్ కలర్ క్లాత్లో ఇంకా కొన్ని శనగలు, నానబెట్టిన శనగలు వేసి నైవేద్యం పెట్టొచ్చు ఒక బెల్లం ముక్కతోనే. అలాగే ఒక గోల్డ్ కలర్ రిబ్బన్ లాగా ఉన్నటువంటి క్లాత్ని ఆయన మెడలో కప్పొచ్చు. సంపెంగ నూనె లేదంటే విప్ప నూనెతోని స్వామివారికి హారతి లేదా అక్కడ దీపారాధన చేయొచ్చు. ఇలా చేయడం వల్ల సంతానం లేని వారికి సంతానం, వివాహం కాని వారికి వివాహం, అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగం కూడా లభిస్తుంది. వీరు విశేషంగా ఈ యొక్క రెమెడీని పాటించవచ్చు. ఇలా ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఆగస్టు నెల మొత్తం అంతా కూడా ఈ రెమెడీని పాటించడం, అన్ని గురువారాలు పాటించడం విశేష సత్ఫలితాలు ఇస్తాయి. ఇంకొంతమంది భార్యాభర్తలు గొడవలతో చికాకుతోని విడిపోవడం, డైవర్స్ దాకా వెళ్ళిపోయిందన్నటువంటి బాధలో చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఈ 5 శుక్రవారాల పాటు నేను చెప్పిన నియమాన్ని పాటించండి. శుక్రవారం నాడు ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఈ తలంటు స్నానం చేసి ఈ జడ మొత్తం అంతా ముడి వేసుకొని, స్నానం చేయకుండా ఇల్లు ఊడవడం లాంటివి చేయకూడదు. స్నానం చేసిన తర్వాత ఇల్లు ఊడ్చుకొని, గడపలకు పసుపు రాసుకొని, ఇంటి ముందు ముగ్గు వేసుకొని, ఆ తర్వాతకి అమ్మవారికి ఉదయము మరియు సాయంత్రము చాలా తక్కువ మొత్తంలో ఏదైనా సరే పండ్లు లేదా అల్పాహారాన్ని నివేదన చేయండి. రజోగుణంతో ఉన్నటువంటివి ఎట్టి పరిస్థితుల్లో అమ్మవారికి నైవేద్యం పెట్టొద్దు. ఆ రోజంతా కూడా మీరు కాళ్ళకు చెప్పులు వేసుకోకూడదు, కాళ్ళకు పసుపు రాసుకొని ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా కాళ్ళకు చెప్పులు లేకుండానే వెళ్ళాలి, చీర ధరించే ఉండాలి. మధ్యాహ్నం పూట అమ్మవారికి ఏదైనా నైవేద్యం వండి ఆ నైవేద్యంలో అల్లం, వెల్లిపాయ, ఉల్లిగడ్డ, వంకాయ, కాకరకాయ ఇట్లా రజోగుణం ఉన్నటువంటివి ఏవి కూడా లేకుండా అమ్మవారికి నైవేద్యం వండి అన్నం, పప్పు, చారు, పెరుగు ఇలాంటివి ఒక బండ లేకుంటే ఒక టైల్ తీసుకోండి, దాని మీద ఇవన్నీ కూడా నైవేద్యం పెట్టండి. ఇలా నైవేద్యం పెట్టినటువంటిది అమ్మవారికి చూయించి మీరు అదే బండపై తినాలి. అంటే ఎటువంటి ఇస్తరు లేకుండా అదే బండపై తినాలి. ఇలా చేయడం వల్ల భర్త అనారోగ్యంతో ఉన్న, భార్యాభర్తలిద్దరికీ గొడవలున్నా తీవ్రమైన చికాకుల్లో ఉన్నా మీకు ఈ యొక్క రెమెడీ అనేది వర్తిస్తుంది. నేలపై ఎటువంటి చాప, పరుపు లేకుండా నిద్రించాలి. అయితే వివాహము, సంతానం కోసం చేస్తున్నటువంటి వాళ్ళు బృహస్పతికి సంబంధించిన మంత్రం చెప్పాలి అని అంటే గురు అరిష్టేతు సుసంప్రాప్తే గురు పూజాంచ కారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే అన్న మంత్రాన్ని చదవాలి. కుజగ్రహానికి సంబంధించి జంటనాగులకు పూజ చేసే వాళ్ళు శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ అన్న మంత్రం చదువుతూ ప్రదక్షిణలు చేయడం కానీ బొట్టు పెట్టడం కానీ మంచిది. అలాగే శుక్రాచార్యుడికి సంబంధించిన శుక్రుడు కూడా బాగాలేదు కాబట్టి శుక్రవారం చేస్తున్న పూజకి హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమంగురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం అన్న మంత్రం చదవడం విశేష సత్ఫలితాలు ఇస్తాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు నడుస్తున్నటువంటి గ్రహస్థితిని బట్టి గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు. పూర్తిగా జాతకం విశ్లేషణగా కావాలి అనుకుంటే కింద ఉన్న నెంబర్కి మీ పేరు, date of birth, time, place WhatsApp చేయండి. 2025 రూపాయలు ఛార్జ్ చేసి మీకు జాతకం ఇవ్వడం జరుగుతుంది. ఈ జాతకం చెప్పించుకున్న వాళ్ళకి ఈ నెలలో మాత్రమే కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఈ యొక్క జ్వాలాముఖి మాల ఫ్రీగా ఇస్తాం. ఎవరు జాతకం చెప్పించుకుంటే వాళ్ళకే. జాతకానికి కూడా 2025 రూపాయలు ఛార్జ్ చేస్తాము. ఇవి రుద్రాభిషేకంలో పెట్టినటువంటి మాలలు మాత్రమే మీ దాకా అందించడం కూడా జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే మా యొక్క వీడియో గనక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకా కొంతమందికి షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మా ఛానల్ వాళ్ళ యొక్క పురోగతికి ఇంకా మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.